Hi guys, Mahesh friends. తెలంగాణలో చాలా మంచి వార్త అనేది ఈ యొక్క పంచాయతీ కార్యదర్శి నియామకాలకు సంబంధించి రావడం జరిగింది. ఈ యొక్క జూనియర్ పంచాయతీ కార్యదర్శి నియామకానికి లైన్ అయితే క్లియర్ అయినట్టుగా సమాచారం. ఈ నియామకాలకు ఎన్నికల సంఘం గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడంతో అతి త్వరలోనే మనకు నియామకాలు అయితే చేపట్టినట్లుగా కూడా సమాచారం అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది పంచాయతీరాజ్ అధికారులు డిపిఓలకు సూచనలు కూడా పంపించినట్లుగా తెలిసింది. గతంలో ఈ యొక్క నియామకాలకు సంబంధించి నియమ నిబంధనలు పాటించలేదని కొందరు కోర్టును ఆశ్రయించడంతో ఈ అభ్యర్థుల తుది నియామకాలు అనేవి నిలిచిపోయిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ యొక్క ప్రాబ్లం అనేది మనకు లేదనమాట. దాదాపు మనకు ఈ యొక్క నియామకాలు అనేవి అతి త్వరలోనే భర్తీ అనేది జరగబోతుందన్నమాట. ఖచ్చితంగా ఎవరైతే మనకు ఆ యొక్క పంచాయతీ కార్యదర్శికి సంబంధించి ఎగ్జామ్ అనేది రాసారో, మనకు లిస్టులో ఉండడం జరిగిందో వారికి ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలియజేయండి. అతి త్వరలోనే ఈ యొక్క పోస్ట్ భర్తీ అనేది ఉండబోతుంది. ఓకే, సో ఎలక్షన్ కమిషన్ కూడా ఈ యొక్క నియామకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడంతో అతి త్వరలోనే ఈ యొక్క నియామకాలు అనేవి జరగబోతున్నాయి. తెలంగాణ నుంచి మనకు ఎటువంటి నియామకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఖచ్చితంగా మీకు వీడియోని చేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేయండి, పది మందికి కూడా షేర్ చేయండి. Thank you, thanks for watching this video.